ఒక గుడ్డివాడు ఉన్నాడు. ఈ గుడ్డివాడు ఏం చేస్తాడు? కళ్ళు కనిపించక నడుచుకుంటూ నడుచుకుంటూ ఒక గోతిలో పడిపోతూ కొంత దూరంలో గొయ్యి ఉన్నది, ఆ గొయ్యలోకి వెళ్ళిపోతున్నాడు నడుచుకుంటూ. ఎవడో చూశాడు దూరం నుంచి ఆ గుడ్డివాడు, కళ్ళున్నవాడు. వాడు ఏం చేస్తాడు? వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ గుంటలోకి పడిపోకుండా వాడిని పట్టుకుని దారి పక్కకి మళ్ళిస్తాడు. ఇలాగే విషయ వాసనలు, విషయ సుఖాలు, విషయ భోగాలు అనేటటువంటి వాటి వైపుకు మరలిపోతున్నటువంటి వాళ్ళకి తల్లిదండ్రులు కానీ, గురువులు కానీ, భర్త కానీ, భార్య కానీ, లేకపోతే బంధువులైనా సరే వాళ్ళని ఒరే చెడు మార్గంలోకి వెళ్ళిపోతున్నావు, అలా వెళ్ళకు, ఇది మంచి మార్గం కాదు అని వాళ్ళకి హితబోధ చేసి వాళ్ళని పక్కకి తెప్పించి ఆ మార్గం నుంచి వాళ్ళకి మంచి మార్గాన్ని చూపించాలి.